అనుమతిస్తారు? జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి సీరియస్. సెలవు దినంలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకుని విధులు నిర్వహించవలసిన అవసరం ఏంటి? బాలానగర్ మండల తహసీల్దార్ కార్యాలయానికి ఆకస్మికంగా చేరుకుని ఆర్ఐని నిలదీసిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు?
జాయింట్ కలెక్టర్ గారు
ఎవరు? ఎవరైనా? Who is he?
Operation రాయనికి
Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు.
సార్, రోడ్ వర్క్ సార్.
ఏయ్ పిచ్చా, నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
ఏయ్ చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్, సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్,
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా
ఏం నువ్వు?
సార్, నేను రిటైర్డ్.
నువ్వు రిటైర్ కాదు. ఎస్ఎన్ రమ్మని ఇక్కడ రమ్మని.
సంబంధం
ఎస్ఐ రిటైర్డ్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
రికార్డింగ్ చేస్తారా?
నీకు తెలియక, ఈయనకు తెలియదా?
తెలియదు చెప్పండి.
నేను నా రైటింగ్లో రాస్తాను సార్.
ఈయనకు తెలియదా?
మళ్ళీ
చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు గిరప్ప సార్. గిరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు నేను వెబెక్స్ పెట్టింది సార్.
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు, జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్ కి.
సార్, నేను తహసీల్
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా.
సార్.
ఎట్లొచ్చిండు అడుగుతా నేను.
ఈడ ఒక అప్లికేషన్
అప్లికేషన్ ఆగు, అన్నీ తెలుసుకున్నా. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు?
సార్, నమస్కారం సార్.
196 సార్ ఇది.
సార్, నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగానే సార్. నేను నిన్న వెబెక్స్లో మీరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుద్ రెడ్డి గారు అదే చెప్తున్నాం సార్.
ఇది చూడు, ఇది
అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని మీరు చెప్తున్నాం.
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి?
నాకు అది రాయనికే నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొస్తున్నా సార్. అంటే ఎట్లా రాస్తారు, ఎట్లా తీసుకొస్తారో సార్ అంటే చెప్తున్నా సార్.
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నా సార్.
మీరు? థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో హలో హలో, ఇది మీరు థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? యాక్సెప్టబుల్. ఇక్కడ
ఓవర్లోడ్ ఉంది, రాయనికి
సార్,
రిజైన్ చేసుకో, రిజైన్
తీసుకొస్తున్నాం సార్.
ఇంతకుముందు ఏమో సార్.
చేసుకోవా నీకు తెలియనప్పుడు.